వైద్య రంగంలో ఎనలేని సేవలందిస్తోన్న డాక్టర్లందరికీ ఇదే మా ఆహ్వానం. పగలు రాత్రి అని తేడా లేకుండా ప్రజాసేవే ధ్యేయంగా శ్రమిస్తోన్న వైద్య నారాయణుల సేవలను గుర్తించి జేఎంజీ మరియు హాద్యాస్ Media Telangana Health Care Awards first edition 2015, second edition 2017, third edition 2019, fourth edition 2022లో విజయవంతంగా పూర్తి చేసుకుని fifth edition Telangana Health Care Awards Vaidyaratna 2024 nominations కు ఆహ్వానం. నామినేషన్స్ అప్లోడ్ చేయడానికి www.telanganahealthcareawards.com కు లాగిన్ అవ్వండి. For more details, please contact 984992804 మరియు 9701233970.